ఈ వీడియోలో నేను మీకు JNTUK Narasaraopeta college యొక్క హాస్టల్స్ గురించి అయితే అప్డేట్ ఇవ్వబోతున్నాను. మీకు కాలేజ్ యొక్క జనరల్ డీటెయిల్స్ కావాలంటే మనం ఆల్రెడీ ఆ కాలేజ్ గురించి రివ్యూస్ చేస్తున్నాము. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నేను రీసెంట్గానే ప్రిన్సిపల్ సార్తోనూ అలాగే ఆ కాలేజ్ ఉన్న స్టూడెంట్స్తో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు ఏవైతే చెప్పారో దాన్ని బట్టి మీకు నేనైతే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రెసెంట్ అయితే మనకి ఈ కాలేజ్ స్టూడెంట్స్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ప్రెసెంట్ బయట పీజీ హాస్టల్ అయితే స్టే చేస్తున్నారు నర్సారావుపేటలో. సో గర్ల్స్ హాస్టల్కి హాస్టల్స్ అంటే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయి ఓన్లీ పెండింగ్ ఏంటంటే కాంపౌండ్ వాల్ అనేది పెండింగ్ ఉందని చెప్పడం జరిగింది. ఆ బాయ్స్ హాస్టల్కి అయితే ఇంటీరియర్ వర్క్ పెండింగ్ ఉందన్నమాట. సో ప్రిన్సిపల్ సార్ చెప్పింది ఏంటంటే వాళ్ళకి రీసెంట్గానే అప్రూవల్స్ వచ్చాయి కాబట్టి మ్యాక్సిమం ఒక 3 మంత్స్ లోపల ఈ హాస్టల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేసి స్టూడెంట్స్కి ఇస్తాము, ఈ ఇయర్ ఎవరైతే జాయిన్ అవుతున్నారని చెప్పడం జరిగింది. ఇన్ కేస్ మన బ్యాడ్ లక్ వల్ల ఇంకా డిలే అయితే మ్యాక్సిమం ఫస్ట్ సెమిస్టర్ హాస్టల్స్ ఇవ్వలేకపోవచ్చు. మీరు నర్సారావుపేటలో పీజీ హాస్టల్స్ ఉంటాయి, బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ ప్రైవేట్ హాస్టల్స్, మీరు అక్కడ జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. గర్ల్స్కి అయితే మన కాలేజీ నుండి నర్సారావుపేట హాస్టల్స్ వరకు మీకు బస్ ఫెసిలిటీ అనేది ఉంది. సో మీరు ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. సో